హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఇప్పుడిప్పుడే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి కొత్త రేషన్ కార్డుల మంజూరుకు రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఆదేశాలు అయితే జారీ చేశారండి. అయితే ఎప్పటి నుంచి ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు మనకు పంపిణీ చేయబోతున్నారు అనే విషయాన్ని క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే రేషన్ కార్డులో మనకు ఈసారి కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేయబోయే ముందుగా దాదాపు రెండున్నర లక్షల మంది రేషన్ కార్డులు అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రద్దు అయితే చేయబోతున్నారండి. సో వీళ్ళ యొక్క రేషన్ కార్డులు అనేది ఎందుకు రద్దు చేయబోతున్నారు, ఏంటి విషయం అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే రేషన్ కార్డులలో ఎడిట్ చేసుకోవడం కానీ, డిలీట్ చేసుకోవడం కానీ, రేషన్ కార్డును స్ప్లిట్ చేసుకోవడం కానీ, ప్రజెంట్ రేషన్ కార్డుకి సంబంధించి ఏ ఒక్క వర్క్ కూడా అయితే జరగట్లేదు అనమాట. కానీ ఇవన్నీ కూడా తిరిగి ప్రారంభిస్తున్నారండి రాష్ట్ర ప్రభుత్వం. సో ఏ తేదీ నుంచి ఇవన్నీ కూడా ప్రారంభిస్తారు, కొత్త రేషన్ కార్డులు ఎప్పుడు వస్తాయి, అలాగే రేషన్ కార్డు కలిగిన వారందరికీ కూడా మరో నాలుగేళ్ల పాటు ఊహించని శుభవార్త అయితే రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. సో అది కూడా నేను మీకు ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు స్కిప్ చేయకుండా కంప్లీట్గా వీడియోని చూడండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వెంటనే ఈ వీడియోని షేర్ చేయండి. రేషన్ కార్డు ఉన్నా, ఒకవేళ రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్న వారైనా సరే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి శుభవార్త, రేషన్ కార్డు లేని వాళ్ళకి కూడా శుభవార్త అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క రేషన్ కార్డు అనేది ఈ యొక్క రద్దు చేసే నేపథ్యంలో మీకు రేషన్ కార్డు అనేది రద్దు చేస్తారా, లేకపోతే రేషన్ కార్డు అనేది మీకు యాక్టివేషన్లో ఉంటుందా అనే దానికి సంబంధించిన పూర్తి వివరాలు కూడా నేను మీకు ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది. సో కాబట్టి మీరు డైరెక్ట్గా ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి. ఇక మనం వీడియోని కనుక స్టార్ట్ చేసుకున్నట్లయితే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత జూన్ జూలైలో మనకు ఈ యొక్క పెన్షన్ల పెంపు అయితే మనకు జరిగించిందనమాట. సో తర్వాత మనకు వన్ బై వన్ ప్రతి ఒక్క స్కీమ్ని కూడా అమలు చేసుకుంటూ వస్తున్నారు. రీసెంట్లీ మనకు దీపావళి కానుకగా మూడు గ్యాస్ సిలిండర్లు కూడా అయితే మనకు విడుదల చేశారండి. అయితే మూడు గ్యాస్ సిలిండర్ల పథకంలో ప్రామాణికంగా చూసుకుంటే రేషన్ కార్డు అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అయితే చేశారన్నమాట. సో రేషన్ కార్డు అనేది ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి మాత్రమే ఈ ఫ్రీ గ్యాస్ సిలిండర్ సబ్సిడీ అమౌంట్ని వాళ్ళ ఖాతాలోకి వేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖరాఖండిగా తేల్చి చెప్పిందనమాట. ఇక మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డు లబ్ధిదారులు ఉన్నారో సో వాళ్ళందరికీ కూడా తాజాగా మనకు ఒక అప్డేట్ అయితే ఇచ్చిందనమాట. సో ఈ యొక్క రేషన్ కార్డు కలిగిన వారందరికీ నాలుగేండ్ల పాటు, గుర్తుపెట్టుకోండి, నాలుగేండ్ల పాటు ఇక ఫ్రీ రేషన్ అయితే మనకు పొడిగింపు అయితే చేశారనమాట. సో ఇక్కడ మీరు చూడొచ్చు అప్డేట్ అనేది. సో మీరు క్లారిటీగా ఇక్కడ చూసుకోవచ్చు, ఫోన్లో కూడా నేను చూపిస్తున్నాను మీకు. ఉచిత రేషన్ అనేది మరో నాలుగేళ్ళు అనమాట. సో ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఈ ఫ్రీ రేషన్ అనేది మనకు ఇచ్చారో చూసుకుంటే, సో ఏం లేదండి, మనకు ఇక్కడ చూసుకుంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు కేంద్ర ప్రభుత్వం మనకు ఈ యొక్క ఆ ఫ్రీ రేషన్ అనేది రెండు వేల ఇరవై ఎనిమిది ఎనిమిది ఇరవై ఎనిమిదో సంవత్సరం వరకు ఈ యొక్క ఫ్రీ రేషన్ అనేది పెంచడం జరిగిందనమాట. సో ఇది మనకి ఎప్పుడు స్టార్ట్ చేశారంటే కరోనా టైంలో స్టార్ట్ చేశారండి. సో ఈ యొక్క ఫ్రీ రేషన్ అనేది కరోనా టైంలో స్టార్ట్ చేశారు. సో స్టార్ట్ చేసిన తర్వాత నుంచి మనకు ప్రతి నెల కూడా స్టార్టింగ్లో మనకు ఆరు కిలోల చొప్పున అయితే ఒక యూనిట్కి అయితే ఇచ్చారు. తర్వాత పన్నెండు కిలోలు అయితే ఇచ్చారనమాట. సో తర్వాత వచ్చేసి మనకు తగ్గించేసి ఒక కార్డుకి అంటే కార్డులో ఉన్న వ్యక్తికి మనకు ఐదు కిలోల చొప్పున ప్రజెంట్ అయితే ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో కూడా సేమ్ ఇలాగే మనకు రేషన్ అయితే ఉంటుందన్నమాట. అయితే ఇక నుంచి బ్లూటూత్ పేమెంట్ అనమాట. సో ఇక నుంచి మనం చాలామంది రేషన్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు, మనకు రేషన్ వెహికల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు చిల్లర లేదు చిల్లర లేదు అని చెప్పేసి చాలా ఇబ్బంది పడుతుంటారు కదా. ఇక్కడ నుంచి మనకు ఈ యొక్క మిషన్లోనే మనకు ఎంఎల్ఎస్ పాయింట్ దగ్గర నుంచే మనకు ఈ యొక్క బ్లూటూత్ ఆప్షన్స్ ద్వారా మనం పేమెంట్స్ అయితే చేసుకునే విధంగా అయితే మనకు ఫోన్పే అలాగే డిజిటల్ పేమెంట్స్ అనేది చేసుకోవడానికి మనకన్నీ కూడా అయితే రెడీ చేస్తున్నారన్నమాట. గూగుల్ పే కానీ పేటిఎం కానీ సో ఏదైనా సరే మనం చేసుకోవచ్చు. సో ఇది నిజంగా మంచి వార్త చెప్పుకోవచ్చు. అలాగే మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వచ్చేసి దాదాపు మనకు అన్నపూర్ణ కార్డులు వచ్చేసి ఉన్నాయన్నమాట. మనకు ప్రధానమంత్రి అన్నపూర్ణ అలాగే అంత్యోదయ అన్న యోజన కార్డులు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. సో వీళ్ళందరికీ కూడా యూనిట్కి ఒక ఐదు కిలోల చొప్పున అయితే బియ్యం ఇస్తే ఇస్తారన్నమాట ఫ్రీగా. సో టోటల్గా మీ కార్డులు ఎంతమంది ఉంటే అంతమంది కలిపి ఒక్కొక్కరికి ఐదు కిలోల చొప్పున టోటల్గా ఎంతమంది ఉంటే అంతమందికి ఈ ఫ్రీ రేషన్ అనేది రెండు వేల ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు అయితే పొడిగించారనమాట. సో ఇక్కడ మీకు నేను చూపిస్తాను మళ్ళీ డేట్ అయితే చూడొచ్చు మీరు, ప్రూఫ్ అన్నమాట ఇది. సో ఇక్కడ చూడొచ్చు మీరు, స్టార్టింగ్లోనే కనిపిస్తుంది మీకు. సో ఈ విధంగా అయితే మనకి ఇచ్చారనమాట. సో టోటల్గా రేషన్ కార్డు ఉన్నటువంటి వారందరికీ కూడా ఇది నిజంగా చాలా అంటే చాలా శుభవార్త అనమాట. సో చాలామంది రేషన్ బియ్యం అనేది తింటున్నారు, చాలామంది రేషన్ బియ్యం అనేది ఆ బయట అయితే అమ్ముకుంటున్నారనమాట. సో బయట అమ్ముకునే వాళ్ళ విషయం పక్కన పెట్టేస్తే తినే వాళ్ళ సంఖ్య గణనీయంగా అయితే పెరుగుతూ ఉంది. సో ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఈ కీలక నిర్ణయాన్ని అయితే తీసుకుందనమాట. సో ఇది నిజంగా గుడ్ మూవ్ అని చెప్పి చెప్పుకోవచ్చు కేంద్ర ప్రభుత్వం నుంచి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రేషన్ కార్డుదారులందరికీ కూడా మనకు మరొక అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు కొత్త రేషన్ కార్డులు, సో కొత్త రేషన్ కార్డులు అయితే మనకు పంపిణీ చేయాల్సి ఉంది. సో ఎందుకంటే చాలా రోజుల నుంచి మనకు కొత్త రేషన్ కార్డులు అనేది మంజూరు చేయకుండా నిలిపివేస్తున్నారు. అంటే ఎవరైనా సరే రేషన్ కార్డులో చనిపోయినా, లేదా ఎవరైనా సరే భార్యాభర్తలు ఎవరైనా ఇద్దరు కానీ విడిపోయినా, లేదంటే వాళ్ళకి సంబంధించినటువంటి తల్లిదండ్రుల కార్డుల నుంచి కొత్తగా పెళ్లి చేసుకుని సపరేట్ అయినా సరే రేషన్ కార్డుల కోసం చాలా ఇబ్బంది పడుతున్నారండి. సో ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం రేషన్ కార్డులకు సంబంధించి డిలీట్, అలాగే స్ప్లిట్, అలాగే మనకు ఈ యొక్క పూర్తి విధి విధానాలతో కూడినటువంటి కొత్త రేషన్ కార్డులను మంజూరుకు సంబంధించి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే అదిరిపోయే అప్డేట్ అయితే ఇచ్చిందండి. సో దానికి సంబంధించి పూర్తి వివరాలు కనుక చూసుకుంటే, సో మనకు చూసుకుంటే ఇక్కడ మనకి ఏమని ఇచ్చారంటే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్హులైన పేదలకు త్వరలో కొత్త రేషన్ కార్డులు ఇచ్చేందుకు సిద్ధమైంది. అంతేకాదు ఇప్పటికే ఉన్న కార్డుల్లో కుటుంబ సభ్యులు మార్పులు చేర్పులు అంటే నేమ్ కరెక్షన్స్ కావచ్చు, వాళ్ళని తొలగించడం కావచ్చు, స్ప్లిట్ చేయడం కావచ్చు, సో ఇవన్నీ అన్నమాట. అలాగే కొత్త రేషన్ కార్డులకు మార్పులు చేర్పులకు సంబంధించి మనకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. కొత్త రేషన్ కార్డుల మంజూరుకు కుటుంబాల విభజన, కుటుంబ సభ్యుల పేర్లు చేర్పు, కుటుంబ సభ్యులను తొలగింపు, చిరునామా మార్పు, రేషన్ కార్డులను సరెండర్కు సంబంధించి అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం కల్పించనుంది. అంతేకాదు, ప్రస్తుతం ఉన్న కార్డుల రీడిజైన్తో కొత్త లబ్ధిదారులందరికీ రేషన్ కార్డులు జారీ చేసేందుకు కసరత్తులు జరుగుతున్నాయి. వచ్చే ఏడాది జనవరిలో కొత్త రేషన్ కార్డులు జారీ అయితే చేయనున్నారు. అంతేకాదు, రేషన్ కార్డుల డిజైన్లు మారుస్తున్నారు. లేత పసుపు రంగు కార్డుపై ప్రభుత్వ అధికారిక చిహ్నం ఉన్న రేషన్ కార్డు నమూనాను సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. సో ఈ విధంగా అయితే మనకు అప్డేట్ అయితే వచ్చిందండి. సో మనకు ముఖ్యంగా ఈసారి రేషన్ కార్డుకు సంబంధించి పూర్తి పూర్తి వివరాలు కనుక చూసుకున్నట్లయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో మనకు రేషన్ కార్డులు, కొత్త రేషన్ కార్డులు అయితే మనకు విడుదల చేస్తుందంట. అలాగే కుటుంబాల విభజన అంటే ఒకే కుటుంబంలో ఒక ఇద్దరు అన్నదమ్ములు ఉన్నారు అనుకోండి, ఒకరికి పెళ్ళి అయిపోయింది, సో వాళ్ళకు సపరేట్ కార్డు కావాలనుకుంటారు, వాళ్ళకైతే నో ప్రాబ్లం అనమాట, కొత్త కార్డు ఇస్తారనమాట. అలాగే కుటుంబ సభ్యుల చేర్పులు, ఎవరైనా సరే పిల్లలు పుడతారు కదా, పిల్లల్ని కూడా వాళ్ళ కార్డులకి ఎంటర్ చేసుకోవడం, యాడ్ చేసుకోవడం ఇట్లాంటివి. కుటుంబ సభ్యుల తొలగింపు, సో ఎవరైనా సరే చనిపోయినా తొలగించుకోవచ్చు, లేదంటే డైవర్స్ తీసుకున్నప్పుడు వాళ్ళని తొలగించి ఆ సింగిల్ ఉమెన్కి కార్డు కూడా ఇస్తారనమాట. అంటే గతంలో సింగిల్ పర్సన్కి కార్డు అయితే ఉండేది కాదు, కానీ ఇప్పుడు వచ్చేసి సింగిల్ పర్సన్కి కూడా సింగిల్ పర్సన్కి కూడా మనకు కార్డు అయితే ఇస్తున్నారనమాట. ఇక మనకు చిరునామా మార్పులు కానీ, కార్డు సరెండర్ అంటే ఎవరైనా సరే మాకు కార్డు వద్దు అనుకున్న వాళ్ళు కార్డు సరెండర్ కూడా చేసుకోవచ్చు. అలాగే ఈ యొక్క రేషన్ కార్డులన్నీ కూడా వచ్చేసి మనకు కొత్త రేషన్ కార్డులు వచ్చేసి లేత పసుపు రంగు కార్డుపై ప్రభుత్వ అధికారిక చిహ్నం అయితే మనకు ఇక నుంచి లేత పసుపు రంగులో ఉండే రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయబోతున్నారు. సో దానికి సంబంధించి నోటిఫికేషన్ అని చెప్పాను కదా, సో ఇక్కడ మీరు నోటిఫికేషన్ కూడా మీరు క్లారిటీగా చూసుకోవచ్చు. సో ఇది మనకు మనకు విషయం అయితే ఇదండి. సో టోటల్గా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ కార్డుదారులకు అయితే ఈ విధంగా ఇవ్వబోతున్నారు. అయితే దాదాపు రెండు లక్షలకు పైగా కొన్ని రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తున్నారు. సో ఎందుకు రద్దు చేస్తున్నారు అంటే, సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే, సో అర్హత కలిగినటువంటి వారికి మాత్రమే ఏదైనా సరే మనం అందుబాటులోకి తీసుకురావాలి, కానీ అనర్హులకు తీసుకురావాల్సిన అవసరం లేదని భావిస్తూ ఉందండి. సో ఈ నేపథ్యంలో ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి అలాగే పౌర సరఫరాల శాఖ మనకు నాదెండ్ల మనోహర్ గారు కూడా, ఈయన కూడా మనకి రీసెంట్ ఏం చెప్పారంటే, సో ఎవరైతే గడిచినటువంటి నాలుగు లేదా ఐదు నెలల పాటు రేషన్ అనేది తీసుకోకుండా ఉంటారో అటువంటి వారి కార్డులన్నీ కూడా మేము వీళ్ళకి రేషన్ అవసరం లేదు కాబట్టి ఈ యొక్క కార్డులని మేము ఇన్యాక్టివ్ చేస్తున్నాము. సో ఇన్యాక్టివ్ చేసిన తర్వాత ఎవరైతే ఇన్యాక్టివ్ అయినా రెండు లేదా మూడు నెలల పాటు, సో ఇన్యాక్టివ్ కార్డు అయిన తర్వాత రెండు నెలలు కానీ లేదా మూడు నెలల లోపు కనుక వాళ్ళు తగిన డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసి రేషన్ కార్డుని కనుక యాక్టివ్ చేసుకోకపోతే అటువంటి కార్డులన్నీ కూడా ఖచ్చితంగా రద్దు చేస్తామని చెప్తున్నారు. ఇప్పటికే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా రెండు లక్షల మందికి పైగా చాలామంది ఈకేవైసీ ప్రాబ్లమ్స్తో కొంతమంది అయితే ఎక్కువ మంది రేషన్ తీసుకోకపోవడం వల్ల ఇప్పుడు ఈ యొక్క ప్రాబ్లం అయితే క్రియేట్ అయిందనమాట. సో ఎక్కువ మంది రేషన్ అనేది తీసుకోకుండా ఉంటున్నారు. దాదాపు మీరు మూడు నెలల పాటు వరుసగా కానీ లేదా నాలుగు నెలల పాటు కానీ రేషన్ కనుక తీసుకోకపోతే మీ కార్డు అనేది ఆటోమేటిక్గా ఇన్యాక్టివ్ అయిపోతుంది. సో ఇన్యాక్టివ్ అయిన తర్వాత మీరు కొన్ని డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేసి మీరు ఎందుకు రేషన్ తీసుకోలేదో పర్టికులర్ రీజన్ కూడా మీరు చెప్పాల్సి ఉంటుంది. సో మీకు డీటెయిల్స్ అన్నీ కూడా చెక్ చేసిన తర్వాతనే మీ కార్డు అనేది తిరిగి యాక్టివేట్ చేయబడుతుంది. సో గుర్తుపెట్టుకోండి, ఒక నెలలో మిస్ అయినా సెకండ్ మంత్ ఖచ్చితంగా రేషన్ తీసుకోండి. ఒకవేళ మీరు రేషన్ కనుక తీసుకోకపోతే మీ యొక్క రేషన్ కార్డు అనేది గవర్నమెంట్ అనేది రద్దు చేస్తుంది. సో మీ యొక్క కార్డు అనేది రద్దు చేస్తే చాలు, ఇక మీకు గవర్నమెంట్ నుంచి ఏ బెనిఫిట్ ఉండదు అనమాట. ఏ స్కీమ్ కూడా మీరు అర్హులని చెప్పనే చెప్పలేం. సో కాబట్టి ఎందుకంటే రేషన్ కార్డుని బేస్ చేసుకుని మనకు పేదలను అయితే గుర్తిస్తుంది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు. సో ఏ గవర్నమెంట్ అయినా పేదలు అని ఎవరిని అంటారంటే సో రేషన్ కార్డు కలిగిన వారిని వీళ్ళు పేదలకు సంబంధించి తీసుకుంటారన్నమాట. సో అటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులు అయితే ఇస్తూ ఉంటుంది. సో రేషన్ కార్డు అనేది మనకు నిరుపేద కుటుంబాలకి, దారిద్ర్య రేఖకు దిగువగా ఉన్నటువంటి కుటుంబాలకు కాకుండా సో హయ్యర్గా ఉండే వాళ్ళకి ఎవరికి కూడా రేషన్ కార్డులు అయితే ఇవ్వరు. సో ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళు, గవర్నమెంట్ ఉద్యోగులు, అలాగే మనకు ప్రభుత్వం నుంచి పెన్షన్లు పొందేవాళ్ళు. సో మనకు డైలీ అంటే ఎవ్రీ మంత్ కూడా ఒకటో తారీఖు నుంచే పెన్షన్లు కాదండి, ఉద్యోగ అంటే పదవి విరమణ పొందినటువంటి ఉద్యోగులు ఎవరైనా ఉంటే వాళ్ళకన్నా సంబంధించిన అనమాట. సో ఈ యొక్క పాయింట్స్ అన్ని కూడా బేస్ చేసుకుని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ రేషన్ కార్డును అయితే అర్హులకే మాత్రమే మంజూరు చేస్తుంది. సో కాబట్టి మీకు అర్హత అనేది ఉండి మీ యొక్క రేషన్ కార్డు అనేది సేఫ్టీగా ఉండాలనుకుంటే ఖచ్చితంగా మీరు చేయాల్సిన పని అయితే ఇది. సో ఖచ్చితంగా అయితే మీరు మీ యొక్క రేషన్ కార్డు అనేది మీరు రెగ్యులర్గా రేషన్ తీసుకుంటూ ఉంటే ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు కూడా జనవరి మాసంలో కొత్త రేషన్ కార్డులు అందరికీ ఇచ్చినప్పుడు మీకు కూడా హ్యాపీగా ఇస్తారు. ఇన్ కేస్ ఒకవేళ మీరు ఇప్పటి వరకు రేషన్ తీసుకోకపోతే వెంటనే వెళ్ళి రేషన్ తీసుకోండి. కొంతమంది ఏమనుకుంటారంటే ఆ రేషన్ దగ్గరికి వెళ్ళేసి మనం క్యూలో నిల్చుకొని, అంటే మనం వెహికల్ వచ్చినప్పుడు అక్కడ నిల్చుకొని మనం రేషన్ తీసుకొని ఆ బియ్యం తినేదే ఎందుకు పాడు, ఏం అవసరం లేదు, ఎవరున్నా తింటారులే అనుకోవచ్చు. తప్పండి అది. అలా మీరు చేస్తే మీకు రేషన్ కార్డు అవసరం లేదు. సో రేషన్ కార్డు అవసరం లేని వాళ్ళకి పథకాలు ఎందుకు? సో రేషన్ కార్డు అవసరం లేదు. రేషన్ కార్డు ఎవరికి అవసరం ఉంటుంది? నిరుపేదలకు, అంటే బియ్యం తెచ్చుకొని తినేవాళ్లకు. సో మీకు బియ్యం తెచ్చుకోవట్లేదని అంటే దాని అర్థమైంది మీరు బాగా డబ్బున్న వాళ్ళన్నమాట. సో ఇట్లా మన గవర్నమెంట్ అనేది ఈ కేటగిరీ కింద తీసుకొని మీకైతే రేషన్ కార్డు రద్దు చేసే అవకాశం ఉంటుంది. సో కాబట్టి నిర్లక్ష్యం అయితే చేయొద్దు. దయచేసి ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ కూడా షేర్ చేయండి. ఎందుకనంటే ఇప్పటికీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా వాలంటీర్ సిస్టమ్ తీసుకొచ్చారు. సో బయోమెట్రిక్ అనేది తీసుకున్నారనమాట. సో బయోమెట్రిక్ అనేది తీసుకున్నా సరే, వాలంటీర్ సిస్టమ్ వచ్చినా సరే ఇప్పటికీ చాలామంది స్టిల్ ఇంకా మనకు ఈకేవైసీ అనేది పూర్తి కాలేదు. సో ఈకేవైసీ అనేది పూర్తి కాకపోవడం వల్ల ఇప్పటికే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పేర్లు అయితే హిట్ లిస్ట్లోకి వచ్చినాయన్నమాట. సో వాళ్ళందరి పేర్లు అయితే తొలగించబోతున్నారు. సో ఎందుకనంటే రేషన్ కార్డులో ఎవరి పేరైతే ఈకేవైసీ నమోదు కాదో అటువంటి వారందరి పేరును రేషన్ కార్డు నుంచి తొలగించేస్తారు. వాళ్ళకి ఇక ఎటువంటి బెనిఫిట్స్ అయితే రేషన్ కార్డు నుంచి అంటే గవర్నమెంట్ నుంచి ఎటువంటి బెనిఫిట్స్ అయితే ఉండవన్నమాట. సో కాబట్టి ఈకేవైసీ కారణంగా తీసేస్తున్నారు, రేషన్ తీసుకోకుండా ఉండడం వల్ల తీసేస్తున్నారు. కొత్త రేషన్ కార్డులు అయితే మనకు మంజూరైతే మనకు జనవరి మాసంలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క లబ్ధిదారులందరికీ, అర్హత కలిగిన వారందరికీ కూడా మనకు లేత పసుపు రంగులో ఉన్నటువంటి గవర్నమెంట్ చిహ్నం అంటే రాజముద్రతో కూడినటువంటి ఆ యొక్క గవర్నమెంట్ చిహ్నంతో వస్తుందన్నమాట. ఎవరి ఫోటోలు అయితే ఉండవు. సో ఇన్ కేస్ ఒకవేళ మన ఫ్యామిలీ ఫొటోస్ ఏమైనా యాడ్ చేయొచ్చేమో కానీ, అంతేగాని ఎవరి ఎటువంటి గవర్నమెంట్ అధికారులకు సంబంధించిన ఫొటోస్ ఎవరివి ఇక్కడి నుంచి రేషన్ కార్డులో కనిపించవు. ఫ్రెండ్స్, ఇదండి రేషన్ కార్డులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. చాలామంది ఈ యొక్క రేషన్ కార్డు విషయంలో చాలామంది ఇప్పటికే కొంచెం వాళ్ళు కార్డు అనేది రద్దు అవ్వడానికి సిద్ధంగా ఉన్నటువంటి వారు ఎవరైనా ఈ వీడియో చూసి అలర్ట్ అవుతారు. సో కాబట్టి దయచేసి వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching.